హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ కూలి పనులు చేసుకుంటూ జీవితం గడిపే కుటుంబాల సంఖ్య చాలా ఎక్కువనే ఉన్నాయండి. వీరి కోసం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కొన్ని కోట్లు కేటాయించడం జరిగింది. ఇది ఎలా ఉపయోగపడుతుందని చూసినట్టయితే labour card అండి. ఈ కార్డు ఒక నెలలో పదిహేను వేల లోపు సంపాదించే ప్రతి కూలి పని చేసే వారికి, కార్మికులకు, ఒక గవర్నమెంట్ జాబ్ తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ కార్డు వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. దీనికి అప్లై చేయడానికి ఎవరెవరు అర్హులో లిస్ట్ ఒకసారి చూడండి, మీరు చూసుకోవచ్చు. మేషన్ పని, ప్లంబింగ్ పని, పెయింటర్, కార్పెంటర్, ఎలక్ట్రీషియన్, చూడండి చాలా చాలా రకాల వర్కర్ వర్క్ చేసే వాళ్ళు దీంట్లో అప్లై చేసుకోవచ్చు. గ్లాస్ వర్కర్, రూరల్ డ్రైవర్ కానీ, మెకానిక్ కానీ, గవర్నమెంట్ జాబ్ చేసేవారు తప్ప ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు, లబ్ధి పొందవచ్చు. చాలా మంచి స్కీమ్ ఇది. పంప్ ఆపరేటర్, చాలా రకాల వర్క్ చేసే వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ సహజ మరణం పొందినట్టయితే లక్ష ముప్పై వేలు వస్తాయండి. అనుకోకుండా యాక్సిడెంట్ లో మరణించినట్టయితే ఆరు లక్షల ముప్పై వేలు వస్తాయి. మీకు ఆడపిల్లలు ఉన్నట్టయితే వారి పెళ్లికి ముప్పై వేలు వస్తాయి. వారికి పెళ్ళైన తర్వాత డెలివరీ అయినా కూడా ముప్పై వేలు వస్తాయండి. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వారికి వర్తిస్తుంది. ఇద్దరి కంటే ఎక్కువ ఉన్న ఇద్దరికి మాత్రమే వర్తిస్తుంది. మీరు ఒకవేళ మీరు చేసే వర్క్ లో దెబ్బలు కనుక తగిలినట్టయితే, అనారోగ్యంతో ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫైవ్ డేస్ అడ్మిట్ అయినట్టయితే పదమూడు వేలు రావడం జరుగుతుంది. దీనికి అప్లై చేయడానికి నూట పది రూపాయలు అయితే సరిపోతుందండి. మీ దగ్గరలో ఉన్న ఆన్లైన్ సెంటర్లో అప్లై చేస్తారు. ఈ అప్లై కావాల్సిన డాక్యుమెంట్స్ మనం చూసినట్టయితే కొత్తగా ఇశ్రమ్ కార్డ్ అని అడుగుతున్నారండి. ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డు ఒకటి, ఒక ఫోటో, మీ ఫోన్ నెంబర్ ఉంటే సరిపోతుంది. ఇది ఎక్కడైనా మీ దగ్గరలో ఆన్లైన్ సెంటర్లో అప్లై చేస్తారండి. మీరు అక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి అప్లై చేసినాక ఫైవ్ ఇయర్స్ దాకా ఉంటుందండి. ఫైవ్ ఇయర్స్ అయిపోయినాక రెన్యువల్ చేసుకోవచ్చు. దీంట్లో ఏదైనా స్కీమ్ కి అప్లై చేసినాక త్రీ మంత్స్ లో మీ అకౌంట్ లోనే మనీ యాడ్ అవ్వడం జరుగుతుంది. మీలో ఎవరైనా కార్డు అప్లై చేయకపోతే అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కి, మీ రిలేటివ్స్ కి కూడా చెప్పండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే మీ డిస్టిక్ లో లేబర్ ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళి మీరు దీని గురించి తెలుసుకోవచ్చు. కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. Thank you.